So hello friends, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేయండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఛానల్ని కూడా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే, వ్లాగ్ ఏంటో నాకు కూడా తెలియదు అనుకోండి, అట్లా చేసుకుంటూ వెళ్ళిపోతాం, మీరే చూసేసేయండి ఏమేమి చేస్తామో అనేది అయితే. ఈరోజు అయితే ఇంకా గుంతనైతే మూసేయలే, ఎందుకంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంకా అవన్నీ సిమెంట్వి కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి వాళ్ళని అడిగి మస్తు టైం పడుతుంది కదా. సో ఇంకా చెయ్యలే అనమాట, ఎందుకంటే మా డాడీ బిజీ బిజీగా ఉంటున్నాడు చెప్పినాను కదా. సో ఈ మధ్యన అయితే మా డాడీ ఫుల్ ఫుల్ అంటే చాలా బిజీ. సో అందుకని చెప్పి టైం కూడా కుదురుతలేదు జేపీనికి. ఫ్రెండ్స్ పని లేదేం లేదు, గేట్ అట్లా పెద్దగా తెరుచుకొని ఎక్కుతూనే ఉన్నాడు. మా మమ్మీ అయితే మా మమ్మీని పిలుస్తుంటే నేను రాను నేను రాను నేను రాను అంటుంది, అసలు నేను రానని. ఇంకా గేట్ తెరిచిందంటే ఇంకా మా చెల్లి వానితో పాటు కలిసి ఎక్కడికే అని చెప్పి ఉరుకొస్తుంది. ఇంకా ఇద్దరు ఏంది
నేనైతే ముయ్యనబ్బా, నా వల్ల అయితే కాదు.
నేను ముయ్యను, నేనైతే అసలు ముయ్యను, నేను ఇంట్లో కురుకుతాను. ఇంకా ఇప్పుడు నాకు పని పెట్టకండి. ఇంకా వాడు పోయిండని మా చిన్న చెల్లి ఇట్లా ఇప్పుడు గుంజుకొస్తుంది. కాకపోతే నేను వీడియో తీయనప్పుడు ఏం చేస్తుంది అంటే వానితో పాటు కలిసి ఆటలు ఆడుతుంది.
మా ఇంటికి ఎక్కుతుంది.
ఇప్పుడేమో ముద్దు కలిసి వానితో తీస్తుంది, గేట్ మూయిస్తుంది ఇప్పుడు వీడియో తీస్తున్నానని. లేకపోతే వానితో పాటు కలిసి ఆడుతాడు ఆమె కూడా గేట్ ఎక్కుకుంటా. ఏ ఇంకా చాలా అంతకంటే ఎక్కువ తెరవదు తెరవదు, ఇంకా ఎరగొడతావా ఏమి?
కొడతావా ఏమి?
ఈ సినిమా వస్తుంది, సినిమా వచ్చి ఇరిగిపోతుంది, తొందర రండి. మమ్మీ ఏం దేవాలని రమ్మంటే ఎక్కడ గడ్డ చూసుకుంటుంటావు, నాకేం సంబంధం లేనంటూ
నోరు నేను రమ్మనే కట్టి అరే ఏమచ్చిండు ముయ్యకు.
ముయ్యి చూస్తున్నారు కదా, ఇక ఈమె ఎక్కుతుంది ఇట్లా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే ఇవంతా ఇత్తులు అనమాట. సో ఏమంటారు అది కస్టర్డ్ యాపిల్ ఇత్తులు. సో ఇంకా ఇంట్లో కూడా ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఇవైతే కొన్ని ఉన్నాయి, ఈడనైతే బయట పెట్టినాం, ఎందుకంటే మేము మొత్తం ఆసారి కస్టర్డ్ యాపిల్స్ తిన్న ప్రతిసారి ఇత్తులను పడేయకుండానైతే దాచిపెట్టినాము. సో ఇవే కాదు, ఇంకా తీసి పెట్టింటే ఇంకా మస్తు వస్తుండే. కాకపోతే ఏం చేసినామంటే ఇంకా పడేసినాం అనమాట, ఏరే ఓపిక లేక కొన్ని కొన్నిసార్లు.
ఏ వేరే ఓపికలే కానీ అవి చెడిపోయినాయి పండ్లు కాబట్టి తినలే.
అవి ఇంకా కొన్ని ఫస్ట్ ఫస్ట్లో పడేసినాము కదనే, అట్లే ఇంకా మొత్తం కలిసిపోయి ఉంటే చెత్త తిన్నదంతా ఒకటే దాంట్లో ఎత్తుదంతా ఒకటే దాంట్లో వేసి ఏరలేక ఇంకా పడేసినాం అనమాట.
మనం నడుచుకుంటూ పోయేటప్పుడు ఏంటంటే ఇట్లా ఇట్లా ఇత్తు ఇత్తులు పడేస్తే చెట్లు వస్తాయి అన్నట్టు అన్నీ తీసి పెట్టినాము. మంచిగా చెట్లన్నీ మొత్తం గ్రీనరీ లాగా నాటాలని చెప్పి. సో కస్టర్డ్ యాపిల్ ఇత్తులు అయితే తీసి పెట్టినాము. సో ఇంకా వేయలే, సో వేయాలి, ఎందుకంటే అంటే దాని గురించి కొన్ని కొన్నిసార్లు మర్చిపోతుంటాము, చూసినప్పుడే గుర్తుకొస్తుంది, కానీ చూసినప్పుడు ఏముంటుంది అంటే వేరే పని ఉంటుంది. సో దానివల్ల ఇంకా చేయలేకపోతున్నాం. సో ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా చల్లుకుంటా పోవాలన్నమాట. ఇట్లా ఇప్పుడు చేయండి ఇట్లా వేస్తారు, ఇట్లా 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 అని అట్లా వేసేసేయాలి. సో మా తమ్ముడు చూస్తున్నాడు కదా, ఇట్లా తిక్క తిక్క వేస్తాడు, చేతులు అంతా ఏనేనో ఆడొస్తాడు, ముఖానికి మొత్తం తీసుకొచ్చి రుద్దుతాడంట, నల్ల నల్లగా చేస్తాడు. సో అందుకే నాకు చేతులు కడుక్కో చేతులు కడుక్కో అని చెప్తుంటాను. చూస్తున్నారు కదా, ఎప్పుడు బయట వచ్చి ఆడుకుంటా బూజు బూజు ముఖము నూనె నూనె చేసుకుంటాడు.
ఇలా చేస్తున్నాడు. సో ఈరోజు అయితే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే వ్లాగ్ ఇంతే అండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ లైక్ చేయండి అను, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్ సర్ప్రైజ్ కాదురా, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చక్కగా అవుతుంది దాదాకి.
చక్కగా అవుతుంది కాదు.
ఫ్రెండ్స్ దాదరకకి టీవీ లేకపోతే దాదరకకి చక్కగా అవుతుంది.
సో ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
దాదరక
టీవీ లేకపోతే
మళ్ళీ చేస్తుంది.
టీవీ లేకపోతే నేనంటే చక్కగా అవుతానంటే పని చేస్తానంట. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. సో ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. So bye.